ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్లోనికి నేను ఎగ్ బిర్యానీ అయితే చేశాను. ముందుగా కుక్కర్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్ స్లైసెస్ అయితే వేసాను. ఇవి బిర్యానీలో మనం లాస్ట్లో యాడ్ చేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది, అందుకని చెప్పి బాగా డీప్ ఫ్రై చేయాలన్నమాట. బాగా గోల్డెన్ బ్రౌన్లోనికి వచ్చి వేగిన తర్వాత వీటిని ఒక బౌల్లోనికి తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇదే కుక్కర్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్కి 3 లేదా 4 ఘాట్లు పెట్టి ఈ ఆయిల్లో వేయించుకోవాలి. దీనికి కొంచెం పసుపు, కొంచెం కారం యాడ్ చేసి ఎగ్స్కి పట్టేలాగా కలుపుకోవాలి. ఎగ్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించి గోల్డెన్ బ్రౌన్లోకి మారిన తర్వాత వీటిని కూడా ఒక బౌల్లోనికి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈరోజు మా వాళ్ళు చికెన్ వద్దన్నారండి, అందుకనే ఎగ్ బిర్యానీ చేయాలని డిసైడ్ అయ్యాను. ఇప్పుడు ఇందులోనికి బిర్యానీ స్పైసెస్ లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, బిర్యానీ ఆకు, పలావ్ పువ్వు కొంచెం కొంచెం వేసుకొని వేయించుకున్న తర్వాత 4 పచ్చిమిర్చి అయితే వేసేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మీకు తొందరగా వేగిపోవాలి అనుకుంటే కనుక కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఆనియన్స్ వేగిన తర్వాత కొద్దిగా ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలని.
ఇది కూడా వేగిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసేసుకొని బాగా కలుపుకోవాలి. మెత్తగా పేస్ట్లా కాకుండా కొద్దిగా సాఫ్ట్ అయ్యేంత వరకు వేయించుకొని కొత్తిమీర తురుము, కొంచెం అరచెక్క నిమ్మరసము, చిన్న కప్పు వరకు పెరుగు తీసుకొని బాగా కలుపుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత ఆయిల్ కొంచెం పైకి తేలినప్పుడు జీలకర్ర పొడి, ధనియాల పొడి, బిర్యానీ మసాలా కొంచెం కొంచెం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అరగంట క్రితం నానబెట్టిన బాస్మతి రైస్ వేసుకున్నాను. నేనైతే 2.5 కప్పుల బాస్మతి రైస్కి 4 కప్పుల వరకు వాటర్ తీసుకున్నాను. ఎందుకంటే ఆల్రెడీ పెరుగు యాడ్ చేసాం కదా. టేస్ట్కి సరిపడేలాగా ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకొని ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా అందులో వేసి ఒకసారి కింద నుంచి పై వరకు కలుపుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకొని స్లోగా మిక్స్ చేసి కుక్కర్ మూత పెట్టేసి 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఎగ్ బిర్యానీ రెడీ అయిపోయింది. వీడియో మీకు నచ్చినట్లయితే like, share, comment. Thank you.